హాయ్ అండి, నా పేరు భాగ్యరాజ్ అండి. ఇప్పుడు లాస్ట్ వీడియోలో నేను కొన్ని కాంబినేషన్లు చెప్పాను, అవి మంచి రెస్పాండ్ వచ్చింది, ఎక్సలెంట్గా వచ్చింది. 6000 వ్యూస్ దాకా వెళ్ళినాయి. కానీ 6000 వ్యూస్ వెళ్ళినాయి కానీ సబ్స్క్రైబ్ మాత్రం 300 ఉందండి. కొద్దిగా చూడండి, సపోర్ట్ చేయండి. కొద్దిగా వ్యూస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు నేను ఫీల్డ్ వర్క్లో కొన్ని గమనించానండి. ఫీల్డ్ వర్క్ వెళ్తూ ఉంటాం కదా, ఫీల్డ్ వర్క్లో కొన్ని గమనిస్తే ఏం జరుగుతుందంటే, ఇక్కడ తామర పురుగు ఉండిద్ది, పై ముడతకి పై ముడత తిరుగుతూ ఉండిద్ది, త్రిప్స్ సకింగ్ చేస్తూ ఉంటాయి. వాటిని చూసి నల్లి నల్లి అని చెప్పి రైతులు అక్కడికి వెళ్ళి డీలర్ల దగ్గరికి వెళ్ళి నల్లి ఉంది నా చేలో అని మందులు అడుగుతుంటే వాళ్ళేమో కింద ముడతకి ఈ ఎండ్యూరర్ అనో ఒబెరాన్ అనో ఇట్లాంటి కింద ముడత మందులు ఇస్తున్నారు. ఇక్కడ రియాలిటీలో వచ్చి చూస్తే పై ముడత తిరిగి తామర పురుగు ఉంటుంది. వీళ్ళు ఊరక తామర పురుగుని నల్లి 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 అని చెప్పేసి నల్ల తామర పురుగును కూడా నల్లి నల్లి అని పిలిచి వీళ్ళు టైం వేస్ట్ చేసుకుంటున్నారు, డబ్బులు వేస్ట్ చేసుకుంటున్నారు, ప్లస్ పంట కూడా దెబ్బతినిపోతుంది. ఓకే, నల్ల తామర పురుగుని తామర పురుగుని నల్లి అనబాకండి. ముందు తామర పురుగు మందులు కానీ నల్ల తామర పురుగు మందులు కానీ తీసుకోండి. అంతేగాని త్రిప్స్ నుండే మీరు వెళ్ళి నల్లి మందులు తెచ్చి కొడితే అది పని చేయకపోగా పంట నష్టం అవుతుంది, డబ్బులు నష్టం అవుతుంది, టైం నష్టం అవుతుంది. ఓకేనా? అది ఫస్ట్ పాయింట్. ఇంకో రెండు పాయింట్లు ఏంటంటే, అది జరగటం వల్ల నీకు ఎక్స్పెన్సెస్ పెరుగుతుంది, ఖర్చులు పెరిగిపోతున్నాయి. ఆడ రేట్ లేదు, ఏం లేదు, ఇక్కడ ఖర్చులు పెరిగిపోతూ ఉన్నాయి. సో ఖర్చులు తగ్గించుకోవాలి. రియాలిటీలో ఏముందో చూసుకొని అది తెచ్చుకోండి. నల్లి ఉంటే కింద తిరిగిద్ది ఆకు, ఆకు కింద ముడత వచ్చింది. తామర పురుగు ఉంటే పై ముడత వచ్చింది. దోమ రసం పీలిస్తే బొబ్బర్లాగా ఇట్లా కుచించుకుపోద్ది. పోయిన వీడియోలో కూడా చెప్పా, తక్కువగా చెప్తున్నా ఇప్పుడు. ఓకే, ఏది ఉంటే అది తెచ్చుకోండి. తామర పురుగు ఉంటే నల్లి మందులు తెచ్చుకొని కొట్టేసుకొని మీరు ఎక్స్పెన్సెస్ పెంచుకోకండి, పంట నష్టం చేసుకోకండి. ఓకేనా? ఇంకో పాయింట్ వచ్చేసరికి ఏంటంటే డిస్కస్ చేయాలనుకున్నది నేను ఇంటికాడ అనుకొని, అది ఏంటంటే ఇప్పుడు మనకి ముడత రాగానే డైరెక్ట్గా వెళ్ళిపోయి ప్రగాసిస్ లాంటిది అంటే 50% డైఫెన్థ్రాను ప్లస్ jump లాంటిది తెచ్చేసుకుంటారు, 80% jump అట్లాంటివి కొట్టేసి వెంటనే తర్వాత మీరు కిందకు వచ్చి 25 డైఫెన్థ్రాన్ అంటే SLR లాంటి టకాఫ్గా లాంటి తక్కువ పర్సెంట్ ఎక్కువ పర్సెంట్ కొట్టి తర్వాత వెంటనే తక్కువ పర్సెంట్ కొట్టే ఇది పనిచేయదండి. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే jump 80% jump కొట్టి మళ్ళీ జానీ కానీ పోలీస్ కానీ 18% కానీ 40% కానీ నెక్స్ట్ స్ప్రేయింగ్లో అది కొట్టారనుకో, ఇది పనిచేయదు. ఓకే, కింద నుంచి పైకి వెళ్ళాలి. అంటే 18% జానీ కొట్టి తర్వాత 40% పోలీస్ కొట్టి తర్వాత జంప్కి వెళ్ళాలి. ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఇది jump అయినా అవ్వచ్చు, పెగాసస్ అయినా అవ్వచ్చు, ఇంకో టెక్నికల్ అయినా అవ్వచ్చు. ఓకేనా? కింద నుంచి పైకి వెళ్ళండి. ఒకసారి 80% కొట్టి 40% కొడతా, తర్వాత 18% కొడతా, లేదా 5% 15 కొడతా అంటే అది పనిచేయదు. ఓకే, కింద నుంచి పెంచుకుంటా వెళ్ళండి. లాస్ట్కి వెళ్తే అప్పుడు పనిచేస్తుంది. ఒకసారి 80% కొట్టానుకో అది 80%కి అలవాటు పడిపోతుంది. మీరు 40% కొడితే లెక్క చేయదు. ఓకేనా? కింద నుంచి పెంచుకుంటా పోండి పర్సెంటేజ్లు అనేది మందులో ఎప్పుడైనా.
ఓకేనా? ఇంకొకటి నేను ముడత మీదే కాంబినేషన్ చెప్తున్నాను, లేదా తర్వాత దోమ మీద కానీ నల్లి మీద కానీ సపరేట్గా సపరేట్గా, అంటే ఈ దోమ ఎక్కువగా ఉంది వాటికి ఏమేమి మందులు, ఇట్లా సపరేట్గా చెప్పాలంటే కామెంట్ చేయండి. నల్లికి ఏమేమి మందులు సపరేట్గా చెప్పండి, కాంబినేషన్ కాకుండా డైరెక్ట్ మందులు ఏమంటే చెప్పంటే, ఏమని చెప్పాలంటే కామెంట్ చేయండి. ఓకేనా? లేదు మీకు కొమ్మెండు ఉందా, పూత రాలుతుందా, లేదంటే కాయ మచ్చలు వచ్చినాయా, లేదంటే వర్షాలు ఎక్కువ పడి వాటికి కాంబినేషన్ కావాలా, వర్షాలకి తట్టుకునేటట్టు, విల్టుకి తట్టుకునేటట్టు వాటికి కావాలా, లేదంటే <clears throat> ఇంకా ఏ ప్రాబ్లం ఉన్నా కామెంట్ చేయండి, దానికి సపరేట్ వీడియో చేస్తాను. ఓకేనా? ఇవన్నీ ప్రస్తుతానికి మనం డిస్కస్ చేసుకున్న పాయింట్లు. తర్వాత డైరెక్ట్గా వచ్చేసరికి కాంబినేషన్కి వెళ్ళిపోదాం. ఓకేనండి. కాంబినేషన్కి వచ్చేసరికి ఫస్ట్ కాంబినేషన్ వచ్చేసరికి మూమెంటో ఎనర్జీ jump. ఓకేనా? మూమెంట్ ఎనర్జీ jump అనేది దేనికి వచ్చేసరికి, మూమెంట్ ఎనర్జీ వచ్చేసరికి దోమ మీద నల్లి మీద పనిచేస్తుంది. jump వచ్చేసరికి తామర పురుగు మీద పనిచేస్తుంది. మొన్న దాదాపు పోలీస్ దాకా చెప్పాను, ఈసారి వచ్చేసరికి jump కి వెళ్ళి 80% కింద నుంచి పైకి వెళ్తున్నాను. ఓకేనా? మూమెంట్ ఎనర్జీ దేనికంటే దోమకి నల్లి మీద పనిచేస్తుంది, jump వచ్చేసరికి తామర పురుగు మీద పనిచేస్తుంది. మూమెంట్ ఎనర్జీలో కూడా ఇంకొక ఎక్స్ట్రా బెనిఫిట్ ఏంటంటే 2-వే సిస్టమిక్. అంటే లాస్ట్ షార్ట్ వీడియోలో చెప్పాను, 2-వే సిస్టమిక్ అంటే ఏ మందు కొట్టినా ఇక్కడ చూపించమంటే ఏ మందు కొట్టినా ఇక్కడ ఆకు మీద పడితే అక్కడ నుంచి పైకే పనిచేస్తుంది, అంటే జైలంలోనే పనిచేస్తుంది, కింద నుంచి పైకి మాత్రమే పనిచేస్తుంది. ఇక్కడ పడితే ఇక్కడ నుంచి పైకే పనిచేస్తుంది. ఓకేనా? అంటే పైనుంచి కాకుండా కిందకి, పైనుంచి ఆకుల మీద నుంచి వేర్ల దాకా పనిచేస్తుంది, పైకి కిందకి సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. జైలము ఫ్లోయము రెండిట్లో సర్క్యులేట్ అవుతూ ఉంటుంది. పైన చివరిలో పడినా కానీ కింద వేర్ల దాకా వెళ్తుంది. అంటే ఈ నల్లి అనేది ముదురు ఆకుల మీద అటాక్ చేస్తుంది ఎప్పుడైనా. నల్లి లేత ఆకుల మీద అటాక్ చేయదు. దోమ తామర పురుగు లేత ఇగుర్ల మీద అటాక్ చేస్తుంది. నల్లి అనేది కింద ముదురు ఆకుల మీద సాకింగ్ చేయడం వల్ల అది కిందకి డొప్పలాగా సాగి ముడుచుకుపోయి ఉంటాయి. వాటి మీద కూడా పైన చివరిలో పడిన కింద ముదురు ఆకుల్లో ఉన్న నల్లి కూడా చచ్చిపోతుంది. అది మూమెంట్ ఎనర్జీ కానీ మూమెంట్ ఓడి కానీ స్పెషాలిటీ. 2-వే సిస్టమిక్ ప్రపంచంలో ఉన్న నెంబర్ 1 ముందు అదొకటే 2-వే సిస్టమిక్, ఇంకేది లేదు. ఏది పడినా జైలం నుంచి పైకే పనిచేస్తుంది, కిందకి వెళ్ళదు. ఇది కిందకి కూడా సర్క్యులేట్ అవుతుంది. So moment energy jump number 1 combination. అప్పుడు మూమెంట్ ఎనర్జీ వచ్చేసరికి దాదాపుగా ఒక పావు లీటరు 700, jump వచ్చేసరికి 40 గ్రాములు, అవి ఒక 800 700 అవుతుంది. రెండు కలిపి 1500 లోపే అవుతుంది. ఏదైనా ఖర్చులు తగ్గించుకోవాలి కాబట్టి నేను చెప్పే ప్రతి కాంబినేషన్ 1500 లోపే చెప్తాను, చూసుకోండి. ఓకే, రెండో కాంబినేషన్ వచ్చేసరికి జైఫెన్ అల్ట్రా దోమ మీద బాగా పనిచేస్తుంది. తర్వాత ఎండ్యూరర్, జైఫెన్ అల్ట్రా పావు లీటరు, ఎండ్యూరర్ పావు లీటరు. వచ్చేసరికి జైఫెన్ అల్ట్రాలో ఏమవుతుంది, డైఫెన్థురాన్ 30% ఉంటుంది, పైరిఫ్రాక్సిఫెన్ 88% ఉంటుంది. అంటే మొన్న చెప్పిన ఎస్ఎల్ఆర్కి అడ్వాన్స్డ్ అనమాట. ఎస్ఎల్ఆర్లో 25 to 5 ఉంటుంది, దీంట్లో 30 to 8 ఉంటుంది. డైఫెన్థురాన్ 30, ఇది పైరిఫ్రాక్సిఫెన్ 8% ఉంటుంది. అంటే ఇప్పుడు మనకి ఎగిరే దోమ, దోమ లార్వా, దోమ గుడ్డు మూడు చచ్చిపోతాయి. దోమ గుడ్డు, లార్వా, ఎగిరే దోమతో సహా మూడు చచ్చిపోతాయి. ఎండ్యూరర్లో వచ్చేసరికి కింద నల్లి, కింద నల్లి ఎక్కడున్నా ఎండ్యూరర్ నెంబర్ 1 పనిచేస్తుంది, గ్రీనిష్ వస్తుంది ఎండ్యూరర్కి. ఓకేనా? ఇప్పుడు దోమ నల్లి మొత్తం చంపేసాం ఈ స్ప్రేయింగ్లో. కాస్ట్ వచ్చేసరికి ఎండ్యూరర్ వచ్చేసరికి మనకి పావు లీటర్ వేసుకోండి సరిపోతుంది, ఎందుకంటే చిన్న మొక్కలే కాబట్టి పావు లీటర్ ఎండ్యూరర్ వేసుకోండి. జైఫెన్ అల్ట్రా పావు లీటర్ లెక్కలు వేసుకోండి. అప్పుడు అదొక జైఫెన్ అల్ట్రా లీటర్ వచ్చేసరికి 2400 అనుకుంటా, పావు లీటర్ వచ్చి 800 పడుతుంది. ఆ ఎండ్యూరర్ వచ్చేసరికి 1600 ఉంటుంది లీటరు, అది కూడా 400-500 పడుతుంది. టోటల్గా 1200 పడుతుంది. 1200కి ఈ స్ప్రేయింగ్ అయిపోతుంది. థర్డ్ స్ప్రేయింగ్ వచ్చేసరికి కేఫను ఫాస్మేట్. ఎప్పుడు అందరికీ చాలామందికి తెలిసిన కాంబినేషనే, కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే కేఫను తామర పురుగు మీద పనిచేస్తుంది, ఫాస్మేట్ అతనికి నల్లి మీద పనిచేస్తుంది. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే కేఫన్లో ఉన్న ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఆకుమచ్చ మీద కూడా పనిచేస్తుంది. అంటే పండాకు ఆకుమచ్చ మీద కూడా టోలిఫెన్ పైరాయిడ్ అనే 15% అనేది ఉండుద్ది టెక్నికల్, అది ఆకుమచ్చ మీద కూడా పనిచేస్తుంది. ఓకే, పండాకు కూడా పోతుంది దీనికి. అది ఈ కేఫన్లో ఉన్న స్పెషాలిటీ అనమాట. ఆల్రౌండర్ అంటారు దీన్ని. అంటే తెగుళ్ళ మీద, సకింగ్ పెట్స్ మీద, సన్న పురుగు మీద, వీటన్నిటి మీద పనిచేస్తుంది అంటే ఆల్రౌండర్ అంటారు. టోలిఫెన్ పైరాయిడ్ అనే టెక్నికల్ మంచి టెక్నికల్. ఓకేనా? ఇది 400 ml వేసుకోండి. తర్వాత ఫాస్మేట్ వచ్చేసరికి అర లీటరు. ఓకే, కేఫన్ వచ్చేసరికి 2000 రేటు ఉండా 400 ml అంటే అర లీటర్ తీసుకున్నా మనకి 800లో అయిపోతుంది. అంటే 400 ml 800 cost పడుతుంది. అది వచ్చేసరికి 300 700 రేటు ఉండా 350 రూపాయలు పడుతుంది ఫాస్మేట్ వచ్చేసరికి అర లీటరు. ఓకే, ఈ కాంబినేషన్ మనకి 1150 1200లో ఈ కాంబినేషన్ కూడా అయిపోతుంది. నెంబర్ 1 కాంబినేషన్. ఓకేనా? తామర పురుగు వస్తుంది, నల్లి వస్తుంది. దీంట్లో ప్లస్ ఏంటంటే అడ్వాంటేజ్ మనకి ఆకుమచ్చ కూడా పోతుంది. కేఫన్ టెక్నికల్ టోలిఫెన్ పైరాయిడ్ అనే టెక్నికల్కి ఆకుమచ్చ కూడా పోతుంది. మూడింటి మీద పనిచేస్తుంది, నెంబర్ 1 ఉంటుంది. నాలుగోది వచ్చేసరికి నేను ముడత మీద చెప్పట్లేదండి, ఎందుకంటే ఈ స్ప్రేయింగ్లన్నీ మనకి ముడత మీద కొట్టుకుంటూ వస్తేసరికి మనకి కొమ్మెండు పండాకు ఇవన్నీ మర్చిపోతూ ఉంటాం మనం. అక్కడక్కడ తలమాడు తగులుతుంది, కొమ్మెండు తగులుతుంది. కాబట్టి ఫంగిసైడ్లు కంపల్సరీ వేసుకోవాలి. ఓకేనా? అది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు చాలామంది. నాలుగో స్ప్రేయింగ్ నేను కొమ్మెండు తలమాడు వీటి మీద ఫంగిసైడ్ రికమెండ్ చేస్తున్నాను, ఎందుకంటే ఓన్లీ ఇయే కొట్టుకుంటా బాగూడదు ముడతకి. ఓకేనా? ఫంగిసైడ్ కూడా అప్పుడప్పుడు వేసుకుంటూ ఉండాలి. ఒక 4 స్ప్రేలకు ఒకసారైనా ఫంగిసైడ్ తగిలిస్తూ ఉండాలి, న్యూట్రియన్స్ తగిలిస్తూ ఉండాలి. ఓన్లీ ముడత మందులు కొట్టుకుంటూ పోకూడదు. ఓకే, ఈ కొమ్మెండు తలమాడు పండాకు వీటన్నిటికి కలిపి నాటివో రికమెండ్ చేస్తున్నాను. నాటివో వచ్చేసరికి 100 గ్రాములు, 100 గ్రాములు సరిపోతుంది నాటివో. లేదు కొద్దిగా పూత ఖాతా మీదకి వచ్చిన చేలు అయితే అప్పుడే పూత దిగుతుంది అనుకున్నప్పుడైతే 150 160 ml 160 గ్రాములు కొట్టుకోవాలి. చిన్న మొక్కలు అయితే 100 గ్రాములు, పూత ఖాతా మీద ఉన్న మొక్కలు అయితే 160 గ్రాములు నాటివో కొట్టుకోవాలి. దాంట్లో ప్లాంటోమైసిన్ 100 గ్రాములు కంపల్సరీ వేసుకోండి. ప్లాంటోమైసిన్ ఎందుకు చెప్తున్నా అంటే నాటివో వచ్చేసరికి ఫంగల్ డిసీజ్ మీద పనిచేస్తుంది. ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ 25% ఉంటుంది, టెబికొనజోల్ 50% ఉంటుంది. అన్ని రకాల తెగుళ్ళ మీద పనిచేస్తుంది. ఏంది? ఫంగల్ డిసీజ్ మీద.
కానీ బ్యాక్టీరియల్ డిసీజ్ వల్ల కొంత ఆకుమచ్చ కూడా వస్తుంది. బ్యాక్టీరియల్ డిసీజ్ వల్ల పోవాలంటే ప్లాంటామైసిన్ కావాలి కంపల్సరీ. చాలామంది ఫంగిసైడ్లు వేస్తున్నాం కదా బ్యాక్టీరియాస్ ఏమొస్తాయిలే అని ప్లాంటామైసిన్ లాంటిది ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. కానీ ప్లాంటామైసిన్ కంపల్సరీ, ఫంగల్ డిసీజ్ ఏదున్నా ప్లాంటామైసిన్ కూడా కలిపి కొట్టుకోండి. ఎప్పుడైనా 100 గ్రాములు ఎంత అండి, 250, 200, 250 అవుతుంది. ప్లాంటామైసిన్ కంపల్సరీ కలుపుకోండి. ఫంగిసైడ్ మీరు ఏది వేసినా ప్లాంటామైసిన్ కలుపుకోండి. దాంట్లోకి న్యూట్రియంట్స్ అగ్రిప్రో కానీ, లేదంటే అంబిషన్ కానీ, లేదంటే ఏసాబిన్ కానీ, క్వాంటిస్ కానీ, ఇట్లాంటి న్యూట్రియంట్ ప్యాకెట్ ఒకటి వేసుకోండి ఖచ్చితంగా. ఓకే, ఫంగల్ డిసీజ్ మీద ప్లస్ బ్యాక్టీరియల్ డిసీజ్ మీద న్యూట్రియంట్స్ మీద ఈ మూడు కలిపి ఒక స్ప్రే చెప్తున్నా. ఏదంటే నాటివో పూత ఖాత మీద ఉన్నప్పుడు 160 గ్రాములు లేదంటే 100 గ్రాములు. ఓకేనా? ప్లాంటమైసిన్ 100 గ్రాములు, తర్వాత అగ్రిప్రో పావు కేజీ. ఇది మూడో స్ప్రే. కొమ్మెండు, తలమాడు, పండాకు ఏది ఉన్నా కానీ పోతుంది నాటివోకి. ఓకేనా? ఎక్కువ మనం దోమ ముడత మీదే, తామర పురుగు, నల్లి వీటి మీద వెళ్తూ ఉంటాం. కంపల్సరీ అప్పుడప్పుడు ఫంగిసైడ్లు వేసుకోవాలి, కంపల్సరీ వేసుకోవాలి. ఈ చేలో చూస్తే తలమాడు కూడా వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఒకసారి 3-4 స్ప్రేలకు ఒకసారి ఫంగిసైడ్ వేసుకోండి. తలమాడికి తక్కువలో పోవాలంటే మీరు తాకత్తు ఇట్లాంటివి అయినా వేసుకోవచ్చు. ఎందుకంటే నేటివ్ కొట్టుకుంటే ఇంకా 15 రోజుల దాకా బాగా రెసిస్టెన్స్ పవర్ అనేది బాగుంది. ఓకే, thank you అండి.